స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా.
దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సంఘానికి, సహోదరులకు సహోదరులకి వందనాలు. ప్రియులారా, మీరు బాగున్నారా? మీ ఆరోగ్యాల కొరకు మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం. అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. భయంకరమైన మరణాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ప్రకటన గ్రంథం చదివేటప్పుడు పరలోకం మనకు కనిపిస్తూ ఉంది. ఇంతటి గొప్ప అద్భుతమైనటువంటి ఆరాధన మనం చూస్తూ ఉన్నాం. ఇదే ఆరాధనలోనికి మనం వెళ్ళిపోతూ ఉన్నాం. అలా ఉండాలి అంటే ప్రభు రక్తం చేత కడగబడి ప్రభుకు సాక్షులుగా నిలబడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అన్నట్టుగా బైబిల్ తీసుకొనండి. వాక్యాన్ని మేము చెప్పడమే కాకుండా ఆ వాక్యాలు అలా ఉన్నవో లేవో మీరు పరిశీలన చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, మత్తయి సువార్త 19వ అధ్యాయము 4, 5 వచనాలు, 3, 4 వచనాలు చదువుకుందాం. ఆ పట్టణపు పొగ యుగయుగములు పైకి లేచుచున్నది. అప్పుడు ఆ 24 పెద్దలను 4 జీవులను సాగిలపడి ఆమేన్, ప్రభువును స్తుతించుడి అని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారము చేసిరి. ప్రియులరా, ఎందుకు దేవుని స్తుతించారు అని అంటే శత్రువులకు వచ్చినటువంటి శిక్షను బట్టి, రెండవదిగా దేవుడిచ్చినటువంటి రక్షణను బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. మంచిది. ఆ పట్టణపు పొగ ఆకాశం అంటుతూ ఉన్నట్టుగా ఇక్కడ బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఏ పట్టణం అనగా వేశ్యా పట్టణం, అనగా మహాబబులోను. మహాబబులోను గురించి ఇదివరకే మనం ధ్యానం చేశాం. నెబుకద్నెజరు దగ్గర నుండి బెల్షస్సరు, కోరేషు వరకు మనం కొన్ని విషయాలు మనం చూస్తాం. అంటే బబులోను దేశంలో కొంతమంది రాజులు ఉన్నారు. కోరేషు పారసీక రాజు, ఆయన వేరు. ఏదేమైనా వారు చేసినటువంటి అక్రమము, వారు చేసినటువంటి పనులు చాలా భయంకరమైనవి. ప్రియులరా, దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు శిక్ష తప్పదు. ఆ యొక్క పొగ ఆకాశమును అంటుతూ ఉన్నట్టుగా ఈ లేఖన భాగాల్లో మనకు అర్థమవుతూ ఉంది. అందుకే ప్రభువును స్తుతించుడి.
న్యాయాధిపతుల గ్రంథం 20 అధ్యాయం 40 వచనంలో అక్కడ యుద్ధము జరిగినప్పుడు ఆ యుద్ధములో ఆ పొగ ఆకాశం అంటినట్టుగా బైబిల్ గ్రంథములో చూడగలం. యుగ యుగములు అని అన్నప్పుడు నరకాన్ని కూడా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఎందుకంటే అగ్ని గుండాన్ని గురించి మాట్లాడుతూ అది యుగ యుగాలు అగ్నిగుండములో కాలవలసినదే అన్న మాటలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అంటే ఎవరైతే దేవుని మాట వినలేదో, ఎవరైతే తీర్పులో ఉన్నారో వారు యుగ యుగాలు కాలిపోతారు అని, యుగ యుగాల శిక్షను అనుభవించవలసి ఉన్నది అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. రాబోయేటువంటి లోకాన్ని గురించి బైబిల్ గ్రంథం వివరిస్తూ ఉంది. యేసు ప్రభువారి లోకానికి వచ్చి ఆయన తన సత్యాన్ని బోధించి తెలియపరిచాడు. ఇలా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఇక్కడ ఆ పట్టణ పొగ యుగ యుగములు పైకి లేచుచున్నది అని దాని పాపాన్ని ఎత్తి చూపుతూ పాపానికి వచ్చిన శిక్ష గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అయితే అప్పుడు ఆ 24 పెద్దలను 4 జీవులను సాగిలపడి ఆమెను ప్రభువును స్తుతించుడి అని చెప్పుతూ సింహాసనాసీనుడకు దేవునికి నమస్కారం చేశారు. దేవుని సింహాసనం ఉన్నప్పుడు ఈ లోకములో ఏ సింహాసనాలు ఇక ఉండవు. దేవునికి స్తోత్రం. 24 పెద్దలను, ఆ 4 జీవులను, 24 పెద్దలు ప్రతినిధులుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, అక్కడ వారు ప్రత్యేకించబడిన వారిగా చూస్తూ ఉన్నాం. ఆ 24 పెద్దలు ప్రత్యేకమైనటువంటి వస్త్రాలు ధరించి ప్రభువును ఆరాధన చేసేవారిగా మనం చూస్తూ ఉన్నాం. వారితో పాటుగా 4 జీవులు చూస్తూ ఉన్నాం. జీవులు కూడా ప్రభువును స్తుతిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ జీవుల గురించి ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో అనేక విషయాలు రాయబడ్డాయి. 24 పెద్దలు, ఆ 4 జీవులు చేసే పని. 4 జీవుల దగ్గరికి వచ్చినప్పుడు సింహము, దూడ, మనిషి ముఖము, పక్షిరాజు ముఖము అని మనం చూస్తాం. ఇవన్నీ కూడా యేసు ప్రభువారిలో మనకు కనిపిస్తాయి. ప్రియులరా, అంటే యేసుక్రీస్తు ఏ రీతిగా వచ్చాడో, ఆయన ఏ ఏ పనులు చేశాడో ఆ పనులు అక్కడ కనిపిస్తాయి. జీవులు అన్నప్పుడు వాటిని కెరూబులుగా కూడా మనం చెప్తాం.
సరే, ఏది ఏమైనా ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఆరాధన చేస్తున్నారు. ప్రభువును స్తుతించుడి, ప్రభువును ఘనపరచుడి, ప్రభువును ఆరాధన చేయుడి అని వారు చెబుతున్నటువంటి సందర్భం ఇక్కడ ఉన్నది. వీరితో పాటు మనం ఉండాలి. మనం ఉండాలంటే మనం రక్షణ పొందాలి. ఈ లోకంలో చనిపోకముందే ప్రభువును ఆరాధన చేసే బిడ్డలుగా ఉంటే ఆ గుంపులో మనం ఉంటాం. అందుకే 19వ అధ్యాయం మొదటి వచనంలో గొప్ప జన సమూహము అన్నాడు. 24 పెద్దల గురించి ప్రత్యేకంగా మాట్లాడుతూ గొప్ప సమూహము అన్నాడు. జ్ఞాపం చేసుకుందాం. గొప్ప సమూహము అన్నప్పుడు వీరంతా ఉన్నారు అని మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలు తర్వాత ఆ 24 పెద్దలు వారు కలిసి పరలోకములో ఆరాధన చేస్తూ ప్రభువును ఘనపరుస్తున్నటువంటి సన్నివేశము అది ఎంతో అద్భుతమైనది. పరలోక రాజ్యాన్ని గురించి, ఆ సింహాసనాన్ని గురించి వీళ్ళు ఏం చేశారండి? మరలా చూడండి, సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారం చేసిరి. సుప్రీం ఆయనే, దేవుడు ఆయనే, ప్రాణం పెట్టినవాడు ఆయనే, పరిశుద్ధుడు ఆయనే, ఆయనతో ఇంకా సమమైన వారు ఎవరు లేరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. రాజుల గ్రంథంలో 22వ అధ్యాయం 19వ వచనంలో అక్కడ ఆ పరలోక సైన్యాన్ని గురించి మాట్లాడుతూ కొన్ని విషయాలు అక్కడ చెప్పాడు. ప్రియులారా చూడండి, ఇక్కడ 22వ అధ్యాయము 19వ వచనం, మీకా ఇట్లా నేను యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుము, యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడిపార్శ్వమునను ఎడపార్శ్వమునను నిలిచి ఉండుట మేము చూచితిని, నేను చూచితిని అని ఇక్కడ మీకాయ యొక్క ప్రవచనం. మీకాయ ఇట్లా నేను గొప్ప ప్రవక్త, మంచి ప్రవక్త. ఎలా ఉన్నది పరలోకం అనగా యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమున ఎడపార్శ్వమున నిలిచి ఉన్నట, పరలోక సైన్యం అని దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక మాట యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 12వ వచనంలో ఆ మాట కూడా మనము చదువుకోవటం మనకెంతైనా మంచిది. ప్రియులారా, 22వ వచనం, 12వ వచనం, సారీ 12వ వచనం. ఉన్నత స్థలమునందు మహిమగల సింహాసనము మొదటి నుండి మా పరిశుద్ధ ఆలయ స్థానము అన్నాడు. ఉన్నత స్థలం మొదటి నుండి పరిశుద్ధమైనటువంటి ఆలయం ఏమిటనగా పరలోకం. ఉన్నత స్థలము నుండి మహిమగల సింహాసనము మొదటి నుండి మా పరిశుద్ధ ఆలయము అని ఇందులో మనం చూస్తున్నాం. అక్కడ 1 రాజుల గ్రంథం 22వ అధ్యాయం 19వ వచనంలో దేవుని సింహాసనాన్ని చూచాను, కోట్ల కొలది వారు ప్రభును స్తుతించేవారుగా చూచాము, అంత ఘనత మహిమా ప్రభావాలు ఆరోపిస్తూ ఉన్నారు ప్రభుకు. ఎడమ పక్క కుడి పక్క అక్కడ నిలిచి ఉన్నారు అని భక్తుల గురించి చెబుతున్నటువంటి సందర్భం ప్రియులరా ఎంత గంభీరమైనదో గమనించండి. అంత గొప్ప ఆరాధన పరలోకంలో జరుగుతూ ఉన్నది. సింహాసనాసీనుడగు దేవునికి మహిమ అనేటువంటి భాగాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, దేవుని సింహాసనం పరలోకంలో ఉన్నది. ఉన్నతమైనటువంటి సింహాసనం, మహిమ కలిగినటువంటి సింహాసనం, గొప్ప సింహాసనం. ఈ ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో పరలోకములో ఉన్నటువంటి సంభవాలు కొన్ని ఉన్నాయి. అయితే 24 పెద్దల గురించి కొన్ని విషయాలు మనం చదివినట్లయితే ఇక్కడ 5వ వచనం నుంచి, ఆ సింహాసనము నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి, మరియు ఆ సింహాసనం ఎదుట 7 దీపములు ప్రజ్వరిల్లుచున్నవి, అవి దేవుని 7 ఆత్మలు. మరియు ఆ సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రం ఉన్నట్లుండెను. ఆ సింహాసనముకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనక కన్నులతో నిండిన 4 జీవులు ఉండెను. మొదటి జీవి సింహం వంటిది అంటున్నాడు. ప్రియులరా, ఇక్కడ 24 పెద్దల గురించి 4వ వచనములో సింహాసనమును 4వ వచనం 4వ అధ్యాయం 4వ వచనములో సింహాసనము చుట్టూ 24 సింహాసనములు ఉండెను. ఆ సింహాసనములందు 24 పెద్దలను తెల్లని వస్త్రములు ధరించుకుని అన్నాడు. అద్భుతమైనటువంటి విషయం. 24 పెద్దలు, తర్వాత 4 జీవులు, వాళ్ళంతా కలిసి ప్రభువుని ఎలా ఆరాధన చేస్తూ ఉన్నారో, ఎలా ప్రభువును ఘనపరుస్తున్నారో అనేటువంటి సందర్భం బైబిల్ గ్రంథంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మన కుటుంబం అంతా ఉండాలని మనం ప్రార్థన చేయండి. మన కుటుంబం అంతా దేవుని సన్నిధానంలో ఉండాలి, దేవుని దగ్గర ఉండాలి, ప్రభువుని ఘనపరచాలి. అందుకొరకు ప్రార్థన చేయవలసిందిగా దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. చనిపోయిన తర్వాత కాదు, భూమి మీద ఉన్నప్పుడే ప్రభువును నమ్ముకుని ప్రభు యొక్క మార్గంలో ఉన్నట్లయితే. పాప జీవితంలో ఉన్న వారికి అక్కడ అవకాశం లేదు, వారు నరకానికి వెళ్ళిపోతారు. ప్రియులరా గమనించండి, 19వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు నలుగురు పెద్దలను నాలుగు జీవులను సాగిలపడి ఆమేన్ ప్రభువుని స్తుతించుడి అని చెప్పొచ్చు. సింహాసనాసీనుడకు దేవునికి నమస్కారం చేసిరి. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప ఆరాధన, ఎంత గొప్ప స్తుతి అక్కడ ఉన్నదో ఒకసారి గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిలుపు మనకు అందుతూ ఉన్నది. అందుకే 5వ వచనంలో, మరియు మన దేవుని దాసులారా, ఆయనకు భయపడువారలారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయనను స్తుతించుడి అని చెప్పొచ్చు. ఒక స్వరము సింహాసనమునొద్ద నుండి వచ్చెను. ఆయన స్తుతించుడి, ఆయన్ను ఘనపరచుడి అనేటువంటి వాక్య భాగాలు ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తున్నాం. అనగా పరలోకపు విందులోనికి మనం వెళ్ళిపోతూ ఉన్నాం, పరలోక అనుభవంలోకి మనం వెళ్ళిపోతూ ఉన్నాం. అలాంటి సందర్భాన్ని మనం చూడబోతూ ఉన్నాం, అలాంటి సన్నివేశాన్ని మనం చూడబోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అంతటి గొప్ప సమయాన్ని ప్రభు మనకి ఇస్తూ ఉన్నాడు. ఇక్కడే 11వ అధ్యాయం 16వ వచనంలో ఆరాధన గురించి ఒక మాట మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 16వ వచనం. అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఆ 24 పెద్దలను సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి, వర్తమాన భూత భవిష్యత్కాలములో ఉండు దేవుడైన ప్రభువా సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అన్నాడు. ప్రియులారా, దేవుని ఎదుట సింహాసనాసీనుడగు ఆ 24 పెద్దలు సాష్టాంగపడి దేవునికి నమస్కారము చేసి, సాష్టాంగపడి దేవుని స్తుతించి దేవుని ఘనపరిచి, జ్ఞాపం చేసుకుందాం. ఈ రీతిగా ప్రభునామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధన చేసినటువంటి కార్యక్రమాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి విషయం. ఆ తర్వాత పరలోక విందు రాబోతూ ఉంది. దేవుని ఆరాధన అక్కడ ఉన్నది. దేవుని సైన్యము తిరిగి పరలోకపు విందు, ఆ విందును దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. అలాంటి సందర్భంలోనికి మనం రాబోతూ ఉన్నాం. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, 24 పెద్దలు, 4 జీవులు, వారితో పాటుగా పరిశుద్ధులు, అంటే యేసు ప్రభు రక్తము చేత కడగబడిన పరిశుద్ధులు, వారు కూడా కూడుకొని ప్రభువును స్తుతిస్తున్నటువంటి సందర్భం ఇందులో రాబడినటువంటి విషయాలు అతి ప్రాముఖ్యమైన విషయాలు. కాబట్టి మనము, మన దేశము, మన కుటుంబాలు ఈ రీతిగా ప్రభువును ఆరాధన చేసి ప్రభువును స్తుతిస్తూ ప్రభువును ఘనపరిచే విధంగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. 22వ అంటే మత్తయి సువార్త 22వ అధ్యాయం, లూకా సువార్త 14వ అధ్యాయంలో విందు గురించి కూడా రాయబడి ఉన్నది. అది ఆ తర్వాత మనం ధ్యానం చేస్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 3, 4 వచనాల్లో ఉన్నటువంటి భాగాలను మాకు తెలియపరిచారు. పరలోకం ఎలా ఉంటుందో, పరలోకంలో ఆరాధన ఎలా ఉంటుందో చూచాం. ఆ మహిమలో మేము ఉండాలి అంటే ప్రభువా, ఈ లోకంలో మేమందరము నీకు మహిమకరముగా జీవించినాయన ఆ మహిమాన్వితమైనటువంటి ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకునే కృప చూపించు. వాక్యమైన ప్రతి బిడ్డ నీ వాక్యానికి లోబడి జీవించి రక్షణ పొంది ఆరాధన గుంపులో ఉండే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.